అందరికీ నమస్కారం. బయట బండి మీద దొరికే వంకాయ బజ్జీలు తినాలంటే పురుగులుంటాయేమోనని భయపడుతూ ఉంటాం. అయితే ఎన్ని బజ్జీలు కావాలంటే అన్ని బజ్జీలు తినేలాగా ఇంట్లోనే హైజీనిక్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం మరీ నల్ల వంకాయలు కానీ తెల్లటివి కానీ కాకుండా ఇలా పర్పుల్ కలర్లో ఉండేవి, ఇలా మీడియం సైజులో ఉండి లేత వంకాయల్ని తీసుకోవాలి. మనం శనగపిండిలో ముంచి తీసేటప్పుడు పిండి కిందకి జారిపోకుండా ఉండడం కోసం ఇలా పైన గుండ్రంగా కట్ చేసిన తర్వాత అప్పుడు నిలువుగా ఇలా చీరుకొని పుచ్చులు పురుగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి ఒకసారి బాగా కడుక్కోవాలి. ఇలా ఉప్పులో వేసి ఒకసారి కడిగి తీసుకున్నట్లయితే బజ్జీ చేదు రాకుండా టేస్టీగా ఉంటాయి. ఇలా కడిగిన తర్వాత ఒకసారి పొడి బట్ట మీద వేసి తుడిచి తడి లేకుండా చూసుకోవాలి. నీళ్ళలో నుంచి ఇలా బట్ట మీద వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు గాలికి వదిలేసినట్లయితే చేదొచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకుని ఈ వంకాయల్ని ఇందులో వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల వంకాయలు కొంచెం మెత్తగా అయ్యి మనం బజ్జీ వేసినప్పుడు లోపల చక్కగా ఉడికి టేస్ట్ బాగుంటాయి. అయితే వీటిని మరీ ఓవర్ కుక్ చేసేయకుండా దాదాపు 80% వరకు ఉడికేలా చూసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత వీటినన్నింటినీ తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయించే ముందు బట్ట మీద తడి లేకుండా తుడవకపోతే నూనెలో వేయించేటప్పుడు నూనె చిటపటలాడే అవకాశం ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం పావు కప్పు నువ్వుల్ని తీసుకొని 2 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో 1 స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూను కారం వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం చాలా కొద్దిగా చింతపండు, ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసిన ముక్కలు వేసి అస్సలు నీళ్ళేమీ వేయకుండా మరోసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం ఉండేవాళ్ళు దాన్ని కూడా ఇదే స్టేజ్లో వేసుకోవచ్చు. ఈ పేస్ట్ని ప్లేట్లో తీసుకుని ఈ వంకాయల్లోకి ఈ స్టఫింగ్ అంతా పెట్టుకోవాలి. వంకాయల్లో ఈ స్టఫింగ్ పెట్టుకునే ముందు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. నూనెలో వేయించేటప్పుడు ఈ స్టఫింగ్ బయటకు వచ్చినట్లయితే నూనె చిటపటలాడే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా లోపల మాత్రమే పెట్టి చక్కగా సీల్ చేసుకోవాలి. స్టఫింగ్ ఏమైనా మిగిలిపోయినట్లయితే మరికొన్ని బజ్జీలు వేసుకోవచ్చు, లేదనంటే దోశ వేసుకునేటప్పుడు దోశ కారంలా కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా చిన్న సైజులో ఉండే గిన్నెని తీసుకుని 1.5 కప్పుల వరకు శనగపిండి వేసుకోవాలి. బజ్జీలు కొంచెం క్రిస్పీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల పొడి బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. అలా క్రిస్పీగా అవసరం లేదు అనుకుంటే బియ్యం పిండి వేసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇందులో అర టీ స్పూను వంట సోడా కూడా వేసుకొని 1 స్పూను వాముని ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి.
తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సాధారణంగా మనం బజ్జీలు వేయాలన్నా శనగపిండితో ఏం చేయాలన్నా కానీ మార్కెట్లో శనగపిండిని కొని వాడుతూ ఉంటాం. కానీ బయట బజ్జీలు వేసేవాళ్ళు మాత్రం పచ్చిశనగపప్పుని మిల్లులో కొంచెం బరకగా ఉండేలా మిల్లు పట్టించుకుంటారు. అందుకే వాళ్ళు బియ్యం పిండి కలపకుండానే నేరుగా శనగపిండితో బజ్జీలు వేసినప్పటికీ కూడా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఈ పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మరీ జారైపోకుండా లేదా మరీ గట్టిగా లేకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. అస్సలు ఉండలు లేకుండా చక్కగా ఫోమీగా కలుపుకున్నట్లయితే బజ్జీలు గుల్లగా వస్తాయి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత స్టవ్ మీద కడాయిలో ఉన్న వేడి నూనెని 1 టేబుల్ స్పూన్ వరకు వేసి దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా నూనె వేయడం వల్ల బజ్జీలు మరింత గుల్లగా ఉంటాయి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు వంట సోడా వేసుకునేటప్పుడు ఎక్స్పైర్ అయిపోయింది కాకుండా తాజా వంట సోడా వేసుకున్నట్లయితే బజ్జీలు క్రిస్పీగా గుల్లగా ఉంటాయి. లేదంటే సరిగా పొంగకుండా గట్టిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు శనగపిండిలో ఈ బజ్జీని ముంచుకొని ఇలా వేడి నూనెలో వేసుకోవాలి. అయితే ఇలా బజ్జీలు వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండేలా చూసుకొని మంట మీడియం ఫ్లేమ్ నుండి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ ఇంకో టిప్ ఏంటంటే, బజ్జీ పిండి కలిపేసిన తర్వాత నేరుగా వంకాయలను ముంచి వేసేయకుండా కొద్దిగా బజ్జీ పిండిని తీసుకుని పకోడీలాగా కొంచెం వేసి అది వేయించి టేస్ట్ చెక్ చేసుకుని ఎలా వచ్చాయో చూసి దాన్ని బట్టి ఉప్పు, వంట సోడా ఇలాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మనకి కావలసినన్ని బజ్జీలు వేసుకుని అన్ని వైపులా వేగేలా వేయించుకున్న తర్వాత బయటకు తీసుకొని మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే వేడి నూనెలో కొన్ని వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని వీటిని కూడా ఎర్రగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా అన్నీ బయటికి తీసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్కటిగా కట్ చేసుకొని ఇందులో స్టఫింగ్ చేసుకోవడం కోసం కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, కారం, ఇంకా నిమ్మరసం పిండుకొని పైన వేరుశనగ గుళ్ళు అలాగే మరికొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా అంతా స్టఫ్ చేసుకున్న తర్వాత కావాలంటే దీన్ని 4 ముక్కలుగా కట్ చేసుకొని పైన కొంచెం పెరుగు వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. సింపుల్గా, ఈజీగా, హైజీనిక్గా ఇంట్లోనే చేసుకోగలిగే ఈ వంకాయబజ్జీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.